మనతో పాటు రమాదేవి గారు ఉన్నారు, ఐద్వా రాష్ట్ర కార్యదర్శి. ఆమెతో మాట్లాడదాం. రమాదేవి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, దేశంలో జరుగుతున్న అత్యాచారాలు గురించి మీరేమంటారు? ముఖ్యంగా ప్రజల్లో మార్పు రాలేదంటారా, లేకపోతే నేర ప్రవృత్తి పెరిగిపోతుందంటారా దేశంలో?
ముందుగా మనం ఆహ్, ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినటువంటి ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్ని కొంచెం పరిశీలన చేస్తే దీనిలో మేల్ అండ్ ఫీమేల్ రేప్ సమస్య మాత్రమే ఉందా, ఇంకా భిన్నమైన అంశాలు ఉన్నాయా అనేది కూడా మనకు అర్థమవుతుందండి. మనకి అక్కడ ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్నారు. వాస్తవంగా చాలా సంక్షేమ చర్యల గురించి కూడా చాలా చేపట్టారని కూడా మనం విన్నాం, చదువుతున్నాం. మనం గనక గుర్తు తెచ్చుకుంటే ఎన్నికలకు ముందు ఫిబ్రవరిలో సందేశ్ ఖలీ అని చెప్పేసేటటువంటి చోట అక్కడున్నటువంటి అధికార పక్ష నాయకులే మహిళల్ని పిలిపించుకొని అత్యాచారాలు చేయడం అనేది ఒక సిస్టమాటిక్ జరిగింది అని చెప్పేసి మనం విన్నాం. అంతేకాదు, ఒక సందేశ్ ఖలీలో మాత్రమే కాదు, అనేక చోట్ల ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నా వెలుగులోకి రావడం లేదు. ఈ ఇన్సిడెంట్ ని మనం చూస్తే రాత్రి ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థుల మీద ఈరోజు ఆగస్టు పదిహేను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో అనేక చోట్ల ఆ అమ్మాయికి మద్దతుగా నిందితులకు శిక్ష పడాలని కోరుతూ రాత్రి క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ వాళ్ళ ఆందోళనని కొనసాగిస్తా ఉన్నారు. ఈ ఆందోళన మీద అధికార పక్షంతో మద్దతు, అధికార పక్షం మద్దతు అని ఎందుకు పత్రికల్లో వస్తుంది అని చెప్పేసి అంటే, వాళ్ళు ఆందోళన చేస్తున్నప్పుడు పోలీసులు అక్కడే ఉన్నారు. బయట ఒక వెయ్యి మంది పోగయ్యి కౌంటర్ గా నినాదాలు ఇవ్వడం చూస్తానే ఉన్నారు పోలీసులు. ఈ పోలీసులు చూస్తూ ఉండగానే వాళ్ళు లోపలికి వచ్చారు, వీళ్ళందరి మీద దాడి చేశారు, ఎమర్జెన్సీ వార్డు అంతా ధ్వంసం చేశారు, పోలీస్ వెహికల్స్ ధ్వంసం చేశారు, పోలీసుల కళ్ళెదురుగానే వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత తీరిగ్గా రెండు గంటలకి పోలీస్ కమిషనర్ వచ్చి ఇదంతా అసలు సోషల్ మీడియా వల్ల జరిగింది అని చెప్పేసి చెప్తాడు ఆయన. దీనికి ముందేం జరిగింది, ఆ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ కాలేజీ ప్రిన్సిపాల్ ఏమని రిపోర్ట్ ఇచ్చాడు? First it is a suicide.
Suicide
Suicide అని ఇచ్చిన తర్వాత పోస్ట్ మార్టం లో అమ్మాయి తీవ్రమైన గాయాలకి లోనై చనిపోయింది, రేపు గురైంది అని చెప్పేసి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ని బేస్ చేసుకొని స్టేట్ గవర్నమెంట్ సస్పెండ్ చేసింది అతన్ని. సస్పెండ్ చేసిన మూడు రోజుల్లో అతనికి తిరిగి ప్రామినెంట్ కాలేజీల్లో పోస్టింగ్ వచ్చింది. అంటే ఒక నేరాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేయడం కూడా నేరమే అని చెప్పేసి భారత శిక్షా స్మృతి చెప్తా ఉంది. ఒక్క నేరం బహిరంగంగా అందరికీ తెలిసిన నేరం, ఒక నేరాన్ని కప్పిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడని.
అలాంటి అతనికి స్టేట్ గవర్నమెంట్ ఎలా పర్మిషన్ ఇస్తుంది? దీనికి సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పేసి అన్నప్పుడు స్టేట్ పోలీస్ సిబిఐతో సహకరిస్తుంది, మాకేం అభ్యంతరం ఉండాల్సిన పని లేదు అని చెప్పాల్సినటువంటి ప్రభుత్వము సిబిఐ ఎంక్వైరీని అంటే మాకంటే గొప్పగా చేసింది ఏముంది అని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ దాన్ని తిరస్కరిస్తే ఫైనల్ గా కోర్టు సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చింది. అఫ్ కోర్స్ రేపు సిబిఐ ఎంక్వైరీ ఎంత నిష్పక్షపాతంగా జరుగుతుంది లేదు అనేది మనం చూడాలి. బట్ ఇవాళ దేశవ్యాప్తంగా జూడోస్ కానీ లేదు డాక్టర్స్ కానీ లేదు సభ్య సమాజం కానీ, అంటే ఒక రేప్ ఇన్సిడెంట్ జరగడం అనేది హేమలత రెడ్డి గారు ప్రస్తావించారు, అలాగే కోటేశ్వరరావు గారు కూడా ప్రస్తావించారు. సో మెనీ ఇన్సిడెంట్స్ పసిబిడ్డల మీద కూడా అత్యా ఒక అత్యాచారం ఒక గంజాయి ఆ ప్రభావంతోనో లేకపోతే ఒక మత్తుమందుల ప్రభావంతోనో లేకపోతే కోరికలతో కళ్ళు మూసుకోనో ఇన్సిడెంటల్ గా అప్పటికప్పుడు ఎవరు కనిపిస్తే వాళ్ళ మీద అత్యాచారం చేయడం అనేది ఒక ఒక ఆ, ధోరణి. దాన్ని అనేక అంశాలు చుట్టూ ప్రభావితం చేసేటటువంటి అంశాలు ప్రభావితం చేస్తాయి. But it is a planned rape and planned murder. ఒక కాలేజీలో డ్యూటీ చేస్తున్నటువంటి ఒక అమ్మాయిని ఒక్కరు కాదు నలుగురు ఐదుగురు ఉన్నారంటున్నారు. ఈరోజు డాక్టర్స్ చెప్తున్నటువంటి సమాచారము, ఇతరత్ర వస్తున్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఏంటంటే, ఆ అమ్మాయిని రేప్ చేయాలనే కాదు, అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు అమ్మాయి కళ్ళబడి ఈ అమ్మాయి ఎవరికైనా చెప్తే ఈ ప్రమాదం వస్తది అనేటటువంటి దాంతో కూడా ఆ అమ్మాయిని మర్డర్ చేశారు అనేటటువంటి స్టోరీస్ కూడా వస్తున్నాయి. What is what అనేది ఎంక్వైరీలో అది కూడా నిష్పాక్షికంగా ఎంక్వైరీ జరిగితే మనం చూడాలి. అంటే ఒక రేప్ విక్టిమ్ కి న్యాయం జరగడం అని చెప్పేసి అంటే ఎవడో ఒకడికి శిక్ష వేయడం, లేకపోతే ఎన్కౌంటర్ చేయడం, లేకపోతే ఇంకోటి దాంతో పరిష్కారం అవుతుందని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాం. అది ఒక డీప్ రూటెడ్ కల్చరల్ థింగ్ గా ఈరోజు దేశంలో మారిపోయింది. మన దేశంలో సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఒక సంస్కృతి, ఆడపిల్లలు మగపిల్లలకు లోబడి ఉండాలి అనేటటువంటి ఒక సంస్కృతి ఏదైతే రేపులకు దారితీస్తా ఉందో, దాంతో పాటు ఆ క్రిమినల్ గ్యాంగింగ్, ఒక మాఫియా ఈ రోజు అన్ని సంస్థల్ని స్వాధీనం చేసుకొని ప్రభుత్వంలో కూడా తిష్ట వేసి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళైతే, ఆ అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్ళైతే వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతుందో, ఈ ప్రయత్నం కారణంగానే మనము అమ్మాయి ఉత్తరప్రదేశ్ లో చూసాం, మనీషా వాల్మీకి అర్ధరాత్రి తీసుకువెళ్లి పోలీసులు తగలబెట్టినటువంటి ఘటనని మనం చూసాం. అలాగే అంతకుముందు ఉన్నావ్లో చూసాం, బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అతను ఇంటికి ఉద్యోగం కోసం వచ్చినటువంటి అమ్మాయిని అత్యాచారం చేస్తే ఆ ఆ అమ్మాయి బంధువులందరినీ చివరికి న్యాయవాదితో సహా చంపించేటటువంటి ప్రయత్నాలు చేయడం, తండ్రి ప్రాణాలు కోల్పోవడం, మేనత్త ప్రాణాలు కోల్పోవడం, ఇవన్నీ చూసినట్లయితే ఎన్ ఎక్సెస్ అన్నమాట. అంటే ఎవరైతే రక్షించాల్సినటువంటి స్థానంలో ఉన్నారో ఆ రక్షించేటటువంటి ప్రభుత్వాలే ఈ రోజు భక్షించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టే రేప్స్ అనేటటువంటివి విచ్చలవిడిగా జరుగుతున్నాయి. రేపులే కాదు, హత్యలు కూడా జరుగుతా ఉన్నాయి. రేపులు హత్యలు ఎవరో అడల్ట్ పర్సన్స్ చేయడం కాదు, ముక్కు పచ్చలారని తెలిసి తెలియని వయసులో పిల్లలు వీటి ప్రభావానికి లోనై వాళ్ళు కూడా ఇలాంటి అత్యాచారాలకి పాల్పడడం అనేటటువంటి ఒక దౌర్భాగ్యకర పరిస్థితి గురించి ఇవాళ ఆగస్టు పదిహేను మనం చర్చించుకోవాల్సిన పరిస్థితి రావడమే కాదు మిత్రులారా. గుర్తుంటుంటే రమ్య అనేటటువంటి అమ్మాయి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేనవ తేదీ ఉదయం జెండా ఆవిష్కరణ జరిగే టైంలో ఎనిమిది గంటలకి బహిరంగంగా హత్య చేయబడింది. ఈ బహిరంగంగా హత్య చేసేటటువంటి ఈ సంస్కృతిని కట్ చేయాలనేటటువంటి ధోరణి ముందు ప్రభుత్వాల్లో లేదు అనేది ఫస్ట్ మనం అర్థం చేసుకోగలిగితే, ఎనీ గవర్నమెంట్ ఏ రోజు ప్రభుత్వాల్లో లేదు అనేటటువంటిది ఫస్ట్ థింగ్ మనం గుర్తు పెట్టుకోగలిగితే, అంటే చాలా ఎక్సెప్షన్ అలా స్పీడ్ గా స్పందించే సందర్భాలు లేవంటే ఉన్నాయి, చాలా ఎక్సెప్షనల్ అనేటటువంటిదే. ఆ ఎక్సెప్షనల్ ఎవరనేది మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. But majority ninety nine percent cases లో ఇలాంటి వాటి ఎడల చాలా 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 నిర్లక్ష్యం మాత్రమే కాదు, నిందితులకు రక్షణగా నిలబడుతుంది. రెండో విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఈరోజు బిజినెస్ పర్పసెస్ కోసం, ఈరోజు సొంత స్వార్థ ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం ఆడపిల్లల్ని ఒక సాధనంగా, ఒక ఆయుధంగా ఉపయోగించేటటువంటి ఓ సెక్షువల్ కమోడిటీ అనేటటువంటిది మార్చి ఆ సెక్షువల్ ఆబ్జెక్ట్ గా ఈ అమ్మాయిని ఉపయోగిస్తున్నటువంటి తీరు కూడా ఈరోజు ఇలాంటివి జరగడానికి కారణం. మనం సందేశ్ ఖలీలో ఇన్సిడెంట్ అదే తెలుస్తుంది మనకి. ఆ గ్రామంలో ఉన్నటువంటి పెత్తందారులుగా ఉన్నటువంటి అధికార పక్ష నాయకులు ఆడపిల్లల మీద అలా చేస్తా ఉంటే ఏ ఒక్కరూ బయటకు వచ్చి చెప్పలేనటువంటి ఒక పరిస్థితిని మనం చూడొచ్చు. అందువల్ల it is a deep rooted crime అనేటటువంటిది మనం అర్థం చేసుకొని ఆ దీన్ని పరిష్కారానికి లోతుగా నిర్భయ సందర్భంలో చాలా లోతైన డిస్కషన్ జరిగింది. ఆ వర్మ కమిషన్ చాలా వాల్యుబుల్ సిఫార్సెస్ ఇచ్చారు. ఎడ్యుకేషన్ సిస్టంలో ఈరోజు జెండర్ ఈక్వాలిటీని ప్రపోజ్ చేయాలి, దాన్ని ఎడ్యుకేట్ చేయాలి. అది ఎడ్యుకేట్ చేయడం మాత్రమే కాదు, కుటుంబాలు కూడా మార్పు చెందాలి అని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు గవర్నమెంట్ అఫీషియల్స్ జెండర్ సెన్సిటైజ్ కావాల్సిన అవసరం ఉందనేది. ఇవన్నీ కూడా secondary. Primary most important issue ఏమిటి అంటే, ఎవరైతే అధికారంలో ఉంటారో ఈ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం సొంత వ్యాపార సంస్థల్ని, సొంత వ్యక్తుల్ని, సొంత సంస్థల్ని support చేసే వరకు దీన్ని ఆపడం చాలా కష్టమవుతుందనే ఆ అంశాన్ని కూడా మనం గుర్తించాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.
Right
అందుకోసమే రేపటి నుంచి ఆ దేశంలో ఈ విషయం మీద సమ్మె కూడా ప్రకటించారు.
right
బహుశా ఇది ఏ టర్న్ తీసుకుంటుందనేది మనం చెప్పకపోయినా మనలాంటి వాళ్ళందరూ దీన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
right madam.